అండి, welcome to king kirak mama YouTube channel. ఈరోజు గవర్నమెంట్ యొక్క లేటెస్ట్ అప్డేట్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇలా చాలా మందికి ఎస్ఎంఎస్ అయితే వస్తుందండి. అసలు గవర్నమెంట్ నుంచి EKYC జరగలేదు అని చెప్పేసి మన మొబైల్కి అయితే చాలా మందికి ఎస్ఎంఎస్ అనేది ఒక మూడు రోజుల క్రితం అయితే రావడం అయితే జరిగింది. అయితే ఈ ఎస్ఎంఎస్ లో వచ్చిన వెంటనే మనం ఏం చేయాలన్నది ఈ వీడియోలో తెలుసుకుందామండి. GSWS డేటాబేస్ లో మీ యొక్క EKYC పూర్తి అవ్వలేదు, మీ యొక్క పేరు, జనన తేదీ, ఇతర వివరాలు అప్డేట్ చేసుకున్నటకు దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి EKYC అప్డేట్ చేసుకోగలరు గవర్నమెంట్ ఆఫ్ ఏపీ అని చెప్పేసి చాలా మందికి ఎస్ఎంఎస్ అయితే రావడం జరిగింది. ఈ ఎస్ఎంఎస్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలనేది ఒకసారి చూద్దామండి. సచివాలయానికి వెళ్లకుండా కూడా ఎలా చేయాలో కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మిమ్మల్ని అడిగేది ఒకటే, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ యొక్క లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తానండి. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు పేజ్ ఈ రకంగా ఓపెన్ అవుతుంది. అక్కడ సిటిజన్ సెల్ఫ్ EKYC అనే ఆప్షన్ ఒకటి ఉంటుందండి. నేను ఇక్కడ రెడ్ కలర్ లో చూపించాను చూడండి. ఆ ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఇలా పేజ్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మీరు ఆ డైలాగ్ బాక్స్ మీద టిక్ చేయాల్సి ఉంటుంది. ఆ డైలాగ్ బాక్స్ మీద టిక్ చేసిన వెంటనే మీకు పేజ్ ఈ రకంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ కొంత మెసేజ్ అయితే ఉంటుందండి. ఆ మెసేజ్ కింద మీకు ఇక్కడ ఆధార్ నెంబర్ అని చెప్పేసి ఉంటుంది. మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ క్యాప్చర్ ఏదైతే ఉందో ఆ క్యాప్చర్ అక్కడ ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ అని కొడితే మన ఆధార్కి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అయిందో ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుందండి. ఇక్కడ ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి వస్తుంది. ఈ ఓటీపీని మనం అక్కడ ఎంటర్ చేయాలండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్ అయినా ఎంటర్ చేయొచ్చు, లేదా మన పర్సనల్ మొబైల్ నెంబర్ ఏదైనా ఉన్నా ఆ నెంబర్ అయినా సరే అక్కడ ఎంటర్ చేయొచ్చు అండి. ఆ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేసి మనకి ఇంతకు ముందు మొబైల్కి వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలండి. ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టాలి. ఇలా సబ్మిట్ క్లిక్ చేసిన వెంటనే are you sure do you want to verify O T P అని వస్తుందండి. ఇక్కడ ఓకే అని క్లిక్ చేయగానే your eKYC done successful అని చెప్పేసి ఒక మెసేజ్ అయితే రావడం జరుగుతుందండి. ఇలా రాగానే మీరు ఓకే అని మెసేజ్ క్లిక్ చేయండి. ఓకే అని క్లిక్ చేయగానే మీకు ఇక్కడ మీ యొక్క డీటెయిల్స్ అన్ని అపేర్ అవుతాయండి. అంటే మీ యొక్క ఆధార్ నెంబరు, మీ యొక్క పేరు, మీ యొక్క gender, date of birth, age, address, pin code, mobile number ఇవన్నీ ఇక్కడ డిస్ప్లే అవుతాయండి. ఈ డీటెయిల్స్లో ఏవైనా మిస్టేక్స్ కానీ మీకు డిస్ప్లే అయినట్టయితే అప్డేట్ EKYC అనే ఆప్షన్ మీ యొక్క సచివాలయాల్లో ఉంటుందండి. సచివాలయాల్లో ప్రతి ఒక్క ఎంప్లాయీకి ఎంప్లాయ్ మొబైల్ యాప్ అనేది ఉంటుంది. అందులో అప్డేట్ EKYC అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ మీరు అప్డేట్ చేసినట్టయితే మళ్ళీ మీ యొక్క డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా కనిపిస్తాయి. ఒకవేళ డీటెయిల్స్ అన్ని కరెక్ట్ అయి ఉంటే ఓకే అని క్లిక్ చేస్తే మీ యొక్క EKYC అనేది అయిపోయినట్టేనండి. మీరు మళ్ళీ సచివాలయానికి వెళ్ళక్కర్లేదు. సో ఈ రకంగా మీరు సచివాలయానికి వెళ్ళకుండా మీ యొక్క EKYC అనేది కూడా ఈజీగా అప్డేట్ చేసుకోవచ్చండి. దీని మీద మీకు ఎలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ప్రతి ఒక్క కమెంట్కి రిప్లై అయితే ఇస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. చాలా మందికి మెసేజ్ అయితే రావడం జరుగుతుంది కాబట్టి అందరికీ విషయం తెలియాలి కాబట్టి మీ యొక్క అన్ని వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank for watching.